దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో పంట నష్టపోయిన పసుపు రైతులను ఆదుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే రైతు సంఘ నాయకులతో కలిసి జంగాల అజయ్ కుమార్ గురువారం కలెక్టరేట్లో అధికారులకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా జంగాలతో పాటు రైతు సంఘ నాయకులు రంగారెడ్డి మాట్లాడారు. రైతులను తక్షణమే ఆదుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్నిమాపక అగ్ని ప్రమాద బాధితులకు సంబంధించి దారుణమైనటువంటి నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. వేలాది బస్తాలు అగ్నికి ఆహుతైపోయి రైతాంగం గోడు ఆత్మహత్యల పరంపర వైపు దారితీసే ప్రమాదం ఏర్పడుతూ ఉన్నది. ఒకవైపు యజమాని ఇన్సూరెన్స్ చేసినటువంటి నలభై లక్షల నలభై కోట్లకి సంబంధించి దాని మీద క్లెయిమ్ ఏమైందో ఇప్పటి వరకు బ్రహ్మరహస్యంగా ఉండిపోయింది. అలాగే కోల్డ్ స్టోరేజ్ యజమాని బాధితులకు న్యాయం జరిగేంత వరకు వ్యాపార లావాదేవీలు నిలిపివేయమని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినప్పటికీ తన యొక్క కార్యకలాపాలు కోల్డ్ స్టోరేజీలోకి పసుపుని పెట్టుకునేటటువంటి వ్యాపారం తను కొనసాగిస్తూనే ఉన్నాడు. అలాగే కోల్డ్ స్టోరేజీ తగలబడుతున్నటువంటి సందర్భంలో అనేక వేల బస్తాలు బయటికి దారి మళ్లించారు. ఆ దారి మళ్లించినటువంటి బస్తాలు శుభ్రంగా అమ్ముకుంటా ఉన్నాడు. అంటే యజమాని వ్యాపారం చేసుకుంటున్నాడు, అమ్ముకుంటున్నాడు. ఈ పంట మీద నలభై కోట్లు తెచ్చినటువంటి అప్పు రేపొద్దున అది శాంక్షన్ కాగానే దాంట్లో సుమారు ముప్పై ఐదు ముప్పై కోట్ల వరకు బ్యాంకులకు పోను, రైతులకు వచ్చేది అత్యల్పంగా ఉండేటటువంటి ప్రమాదం ఉన్నది. ఇమీడియట్గా శుభం కోల్డ్ స్టోరేజీ రైతులకి న్యాయం చేయాలి. ఇన్సూరెన్సు టెక్నికల్గా వచ్చేటటువంటి సమస్యలను అధిగమించి రైతులకు కనుక న్యాయం చేయకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ రైతుల ఆక్రోశం కట్టలు తెచ్చుకుంటుందని ఈ సందర్భంగా సమస్యలతో సతమతం అయ్యేవాడికి, ఆకలితో అలమటించేవాడికి ఎన్నికల కోడ్ ఉందని వాడి ఆకలి ఆగదు, వాడి సమస్యలు ఆగవు. అందువలన రైతులు రక్షించబడాలంటే సత్వర న్యాయం చేయండి.
కోల్డ్ స్టోరేజ్ తగలబడి రెండు నెలల ఒక రోజు అయింది. గతంలో మరి అనేక రకాలుగా మరి తెనాలి సభ కలెక్టర్ గారిని కలిసాం, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి గారిని కలవటం జరిగింది. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా ఈ రైతు గోడు వినిపించడం జరిగింది. ఇప్పటికీ మరి దాదాపు పసుపు పెట్టిన రోజు క్వింటాలు వచ్చేస్తే ఐదు వేలు ఉంటే తగలబడ్డ రోజు వచ్చేతలికి పదకొండు వేలు పన్నెండు వేలు రూపాయలు ఖరీదున్నది. రైతాంగం దిక్కుతోసిన పరిస్థితుల్లో యజమాని వెంటనే ఇన్సూరెన్స్ వచ్చిన తర్వాత మొత్తం మేము రైతులకే చెల్లిస్తామని ఇచ్చిన తర్వాతే నేను తర్వాత ఏముంటే నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమేమో అడుగుతున్నామంటే AndhraPradesh రైతు సంఘం, పసుపు రైతుల సంఘం మరి ఆ రోజు నలభై కోట్లకే ఇన్సూరెన్స్ చేసింది, ఐదు వేలు ఐదు కోట్లకేమో గోడానికి చేసి ఉన్నది. కాబట్టి మరి వంద కోట్ల పైన పైన దాని ఖరీదు వంద కోట్లు పెంచుంటుంది. ఆ ఖరీదుని మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి నిధి నుంచి తక్షణమే మరి రైతాంగాన్ని ఇవ్వకపోతే మరి సీజన్ మొదలవుతుంది. రైతులు దిక్కుతోసిన పరిస్థితుల్లో మళ్ళీ సాగు చేసుకోవటానికి అనేక రకాలుగా దారుణంగా మరి అనుమానాలు కూడా వస్తున్నాయి. వాస్తవంగా ఇవాళ యజమాని కోల్డ్ స్టోరేజ్ మళ్ళీ కూడా సరుకు పెట్టుకోవటం, మరి ఆ కోలుతో తగలబడ్డప్పుడు కొంత సరుకుని బయటికి పంపించాడు అనేది కూడా రైతాంగంలో అనుమానం వస్తుంది. కానీ కలెక్టర్ గారు కూడా నివేదిక ఎమ్మటనే ఇస్తామని చెప్పారు, ఇంతవరకు నివేదిక ఇవ్వలేదు నివేదిక ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే రైతాంగాన్ని ఆదుకోవటానికి కలెక్టర్ గారు ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకొని రైతానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.